ఏదైనా ఒక టాపిక్ చెప్దామని స్టార్ట్ చేస్తే అది చెప్పాలనే ఉల్లాసం, ఉత్సాహం.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
లంకి బిందెలు అవి ఉంటాయి మాకు రెడీగా, అవి తవ్వుతాము, వస్తాయి, బ్రాంచ్ ఓపెన్ చేస్తాం. మా దాంట్లో నేను చాలాసార్లు చెప్తుంటా, లేడీస్ బిజినెస్ స్టార్ట్ చేయండి, నేను సపోర్ట్ ఉంటాను, మీరు చెయ్యండి చెయ్యండి చేయండి అని చెప్తుంటాను. చీరల కన్నా కూడా ఇవన్నీ కూడా ఇంపార్టెంట్.
హలో అండి, వచ్చి ఆల్మోస్ట్ గంట అవుతుంది, వీడియోలు ఇవ్వరు. ఆయన ఫోన్లో ఆయన మాట్లాడుతుంటారు, గోల గోల చేస్తుంటారు. మేమైనా మాట్లాడితే మాట్లాడనియరు. ఏందో ఈ రచ్చ. మళ్ళీ రాకపోతే వదిలిపెట్టరు.
ఫస్ట్ విషయం ఏంటంటే ఇప్పుడు రాకపోతే వదిలిపెట్టడం కాదు, ఎందుకు మిస్సమ్మలో పార్ట్ స్వప్న వైట్ల అంటే కాబట్టి ఇంక అంతే, అది కామన్ యాజ్ యూజువల్గా రావాలి వెళ్ళాలి ఇవన్నీ మామూలే. కానీ ఇప్పుడు మీ సబ్స్క్రైబర్స్ ఏదో అన్నారంట, మీకు తెలిసిన వాళ్ళు కూడా అడిగారంట, దిలీప్కి మీకు ఏంటి గొడవ అయిందా, ఆయన కనబడట్లేదు ఛానల్లో అని చెప్పి.
అవును, ఓవర్ యాక్షన్ ఎక్కువైంది, ఇంకా అందుకే అయిపోయింది, ఆయన రావట్లేదు. ఇంకా షాప్ గురించి చేయాలి కాబట్టి అలేఖ్యని పంపిస్తున్నారు అంటున్నారు. కానీ అలేఖ్య నేను ఎక్కువ ఫ్రెండ్స్ అయిపోయాను. ఇప్పుడు గొడవ అయితే అలేఖ్య ఎందుకు చేస్తుందండి?
అంతే కదా మరి, అదే నేను నా లాజిక్ అది.
<laughs>
అసలు గొడవ ఎందుకు అయిద్ది అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి. నేనే బిజీ అయ్యి కొంచెం బ్రాంచెస్ వర్కులు ఇవి పెరుగుతున్నాయి కదా మనకి డే బై డే. సో అందుకని ఆ వర్క్లో నేను బిజీ అవటం వల్ల అలేఖ్య జాయిన్ అవుతుంది వీడియోస్కి. ఆల్మోస్ట్ మీరు వీడియోలు చేసినప్పుడు కూడా నేను ఉండట్లే ఊర్లో, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంటున్నా.
అవును.
సో అది వన్ ఆఫ్ the reason. డెఫినెట్గా నేను ఉంటే ఆ వీడియోస్లో కనీసం ఒక 2 నిమిషాలన్నా వచ్చి వెళ్తుంటాయి కదా. సో అదన్నమాట పరిస్థితి.
కానీ మాకు చాలా హాయిగా ఉంటుందండి.
మా
అంటే ఏ మాట కామాట చెప్పాలి, ఈయన లేకపోతే అలేఖ్య ఎంత హాయి సుఖం అంటే, కావాల్సిన ఆయన ఒక 2-3 రీళ్ళు తీసుకుంటాము, వీడియో చేసుకుంటాము, వెళ్ళిపోతాం. వచ్చి గంట వెయిట్ చేయాలి. నాకు వెయిటింగ్ అంటే అస్సలు నచ్చదు.
ఇదిగో
టైం మెయింటైన్ చేసే నేను ఇక్కడికి వస్తే వెయిటింగ్. నిజం మీరు ఏమంటారు, మనసులో ఉన్నది మాట్లాడండి, చెప్పండి.
11 lakh సబ్స్క్రైబర్స్ అయ్యారు కదండి, కంగ్రాచులేషన్స్ అండి, అయిపోయింది మ్యాటర్. సో ఇక్కడ మా ఇద్దరికి ఏం గొడవలు లేవు, ఏమీ జరగలేదు, మంచి ఫ్రెండ్స్.
అది కాదు సరే,
సో ఏం లేదు మ్యాటర్. అట్లా అనుకునే వాళ్ళకి జస్ట్ ఒక సింపుల్ ఆన్సర్ చెప్పేస్తాం అనమాట, అయిపోయింది అంతే.
అది అక్కడికి అయిపోయింది.
ఇక
కానీ ఇప్పుడు మనకి అమెరికాలో చాలా మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
ఓకే, కూర్చొని మాట్లాడుకుందామా?
వాళ్ళు ఇప్పుడు
మనం చీరలు చూపించమని చెప్పి వీళ్ళకి తెలుసు ఎటు. ఇప్పుడు అలేఖ్యాను ఈమె అయితే వీళ్ళిద్దరూ అయితే పద్ధతిగా చీరలు చూపిస్తారు. నాతో ఉంటే ఈ పద్ధతులు ఇవన్నీ బ్రేక్ అయిపోతాయి. మనం అసలు ఎటు నుంచి ఎటు వెళ్తాం, ఏ కాన్సెప్ట్ మాట్లాడతాం నాకే తెలియదు. కాబట్టి సరే చెప్పండి, అమెరికా ఏదో అంటున్నారు ఏంటి?
ఏదైనా ఒక టాపిక్ చెప్దామని స్టార్ట్ చేస్తే అది చెప్పాలనే ఉల్లాసం, ఉత్సాహం అండ్ చెప్పాలనే దాన్ని మర్చిపోతాం.
తగలబెట్టండి నిరంజన్, తగలబెట్టండి. Ready start.
ఇప్పుడు పాయింట్కి వస్తా. చాలా మంది వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారు అండ్ డల్లాస్లో కానీ చాలా ఇప్పుడు బతుకమ్మ వస్తుంది, దసరా, దివాళీ, అంతేకాకుండా ఆషాఢం, శ్రావణ మాసంలో మనం వెళ్ళి అక్కడ ఎగ్జిబిషన్ పెడితే వాళ్ళకి బాగుంటుంది అండ్ అక్కడ కూడా రీచ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే మాది కాదు మనది అంటారు కదా, ఇండియాలోనే కాకుండా అక్కడికి వెళ్దాం.
యాక్చువల్‌గా అర్థమైంది నాకు. అక్కడ ఎగ్జిబిషన్ పెడదామనా? యాక్చువల్‌గా మన డల్లాస్ నుంచి, యూఎస్ నుంచి డిఫరెంట్ స్టేట్స్ అంటే చాలా ఏం కాదులే గానీ ఒక 3, 4 స్టేట్స్ నుంచి మాత్రం మన తెలుగోళ్ళు ఎక్కడైతే ఉంటారో వీళ్ళు చాలామంది మనల్ని ఫ్రాంచైజీ ఇవ్వమని అడుగుతున్నారు. అక్కడ ఫ్రాంచైజీ ఇవ్వండి, మేము పెట్టుకుంటాం, మిస్సమ్మ పేరు పెట్టుకొని. ఇంకా ఫ్రాంచైజీ అంటే everything will be sent from here only అట్లా అనమాట. అయితే మనం యాజ్ ఆఫ్ now ఏ ఫ్రాంచైజీలు కానీ ఎవ్వరికీ ఇవ్వట్లేదండి. అది అబ్రాడ్ అవనండి, ఇండియాలో ఎక్కడైనా సరే ఫ్రాంచైజీస్ ఆప్షనే లేదు మన దగ్గర. ఎవ్రీథింగ్ నేనే పెడుతున్నాను. చెప్పండి ఇక బ్లాక్ మనీ వైట్ మనీ ఏదో చెప్తున్నారు.
ఈ మధ్య కామెంట్స్ వస్తున్నాయి, మీకు బినామీలు ఉన్నారా అంటే బ్లాక్ మనీ మీకు అలా ఇచ్చి మిస్సమ్మని ఓపెన్ చేయమంటున్నారా అని అడుగుతున్నా. నిజంగానే అడుగుతున్నారు అనమాట. నేను కూడా ఎక్కడికైనా వెళ్తే ఏంటండి దిలీప్ గారు అసలు అన్ని షాపులు ఎట్లా ఓపెన్ చేస్తున్నారు స్వప్న, ఎట్లా పాసిబుల్, మీకైతే తెలిసి ఉంటుంది కదా, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ కదా అంటే నేను సరదాగా ఏం చెప్తున్నా అంటే మంగళగిరిలో వాళ్ళకి చాలా పెద్ద ఇల్లు ఉందండి, వాళ్ళకి ఎప్పుడైనా షాప్ ఓపెన్ చేయాలి అనుకుంటే వెనకాలకి వెళ్ళి తవ్వుతారు.
తవ్వుతాం. ఆ లంకి బిందెలు అవి ఉంటాయి మాకు రెడీగా, అవి తవ్వుతాము, వస్తే బ్రాంచ్ ఓపెన్ చేస్తాం, అంతేగా.
అట్లా చెప్తున్నా నేను నవ్వుతున్నా, నిజంగానే అంత అక్కడికి వెళ్ళి ఎవరైనా తవ్వినా తవ్వుతారేమో. అంత హార్డ్ వర్క్ అండి. అంటే గట్టిగా చెయ్యాలి అనుకుంటే ఏదైనా సాధించగలం అని చెప్పడానికి నిజంగా ఈయనైతే ఎగ్జాంపుల్. సో నిజంగా సూపర్ గ్రేట్ అండి, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నానండి మీకు ఫ్రెండ్ అయినందుకు.
Thanks అండి. అంటే డెఫినెట్గా అది <laughs> Thank you అండి. సరే డెఫినెట్గా అది మీరు అన్నట్టుగా అంత ఈజీ ఏం కాదు, బ్రాంచ్ పెట్టడం కష్టం, దాని వెనక చాలా హార్డ్ వర్క్ ఉంటుంది డెఫినెట్గా. మనం స్క్రీన్ మీద ముందు మీరు చూసేది చెప్పాలంటే ఒక not even 2% కూడా కాదు. స్క్రీన్ ముందు మనం వచ్చి మాట్లాడేది కానీ చూపించేది 2% కూడా కాదు. బ్యాక్ ఎండ్లో చాలా వర్క్ ఉండేది. అవన్నీ కూడా నేను మార్నింగ్ నా వర్క్ ఒక 9కి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ నైట్ నాకు 1-2 అయిద్ది ఎవ్రీడే. సో ఇవన్నీ చాలా రిపోర్ట్స్ అవి చాలా ఉంటాయి లేని తతంగాలు, ఇవన్నీ చూసుకోవాలి.
అని ఒక్కరే కాదు కదా పాపం, అలేఖ్య వెనకాల చాలా కష్టపడతారు
అలేఖ్య కంపల్సరీగా, Alekhya is backbone of Missamma 100% అది.
తను అండ్ స్టాఫ్ కూడా. ఇప్పుడు అందరి డౌట్ ఏంటంటే శారీస్ పక్కన పెట్టేస్తే చాలా మంది డౌట్స్ కొన్ని ఈ వీడియోలో క్లియర్ చేద్దాం. ఏంటి అంటే చాలా మంది అంటే ఒక చెప్దామండి మన వాళ్ళకి, ఇప్పుడు శారీస్ దొరుకుతాయి మంచిగా ఉంటాయని చాలా మందికి తెలుసు, కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే మీరు ఇక్కడ ఉంటారు, వేరే ఇప్పుడు విజయవాడలో కానీ రాజమండ్రిలో కానీ వైజాగ్లో కానీ అట్లా ఓపెన్ చేసి వచ్చేస్తున్నారు కదా, మరి ఎలా ఎందుకు నాకు ఎనర్జీ ఉందండి.
ఇప్పుడు ఏం శారీస్ చూపించాలి అయితే కూర్చుందాం మనం, ఎందుకు మళ్ళీ మీరు పెద్దోళ్ళు కదా, మళ్ళీ కాళ్ళు నొప్పి వస్తాయని చెప్పి.
నాకేం మళ్ళీ పెద్దోళ్ళు అనొద్దు, మనం ఫ్రెండ్స్.
ఆ!
సో ఎట్లా చూసుకుంటారు షాప్ను ఒకసారి చెప్పొచ్చు కదా, చాలా మందికి తెలియదు.
అంటే అక్కడ
అక్కడ అంటే స్టాఫ్ని అంత కరెక్ట్గా ఎలా సెలెక్ట్ చేసుకుంటారు, లేకపోతే అక్కడ చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడు ఎక్కడైనా సరే ఏ బ్రాంచ్‌కైనా మేనేజర్ ఉంటారు. నేను ఒకటే చెప్తాను మా అందరు స్టాఫ్ అందరికీ కూడా, manager is hero of that branch. వాళ్ళకి అన్ని రైట్స్ ఇస్తాం మేము. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కంపెనీ ఉంటాయి కొన్ని, అవి మేము చెప్పేస్తాం స్టాండర్డ్‌గా. సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఏం ఫాలో అవ్వాలి, మేనేజర్ ఏం ఫాలో అవ్వాలి, క్యాషియర్ ఏం ఫాలో అవ్వాలి, అన్నిటికీ ఒక ఫార్మెట్ ఉండేది ప్రతిదీ కూడా. అది మొత్తం కూడా వాళ్ళు ఎవ్రీడే ఫిలప్ చేసేసి మా బ్యాక్ ఎండ్ టీమ్కి పంపిస్తారు. మళ్ళీ అవి చెక్ చేసుకున్నాక ఇంకొక ఇద్దరు ఉంటారు మాకు. సో అన్నీ ఆ రూల్స్ ప్రకారం జరుగుతుందా లేదా అనేది ఎవ్రీడే మానిటరింగ్ ఉండిద్ది మా దాంట్లో. ఎవ్రీడే ఏది రాకపోయినా మాకు కొన్ని రిపోర్ట్స్ ఉంటాయి ఎవ్రీడే బ్రాంచ్ నుంచి సబ్మిట్ చేయాల్సినవి. వాటిలో ఏ రిపోర్ట్ రాకపోయినా కూడా ఎమ్మటనే ఇక్కడి నుంచి కాల్ వెళ్ళిపోతుంది. ఎమ్మటనే వాళ్ళు అన్నీ చెక్ చేసుకొని క్రాస్ చెక్ చేసి మళ్ళీ పంపించాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో.
మీరు అలాగే అంటే ఫోన్లో చూసుకుంటూ ఉంటారా సీసీ కెమెరాలు అసలు ఏం జరుగుతుంది ఏంటి అప్పుడప్పుడు చెక్ చేస్తాను?
మేమిద్దరం ఏం చూడం కానీ మా సీసీ కెమెరాలు ఓన్లీ బ్రాంచెస్ సీసీ కెమెరాలు ఇవన్నీ అబ్జర్వేషన్కి ఒక 6 మెంబర్స్ టీమ్ ఉంది. వాళ్ళ పని ఇంక అంతే. వాళ్ళు ఓన్లీ కూర్చొని సీసీ కెమెరాలు అన్ని బ్రాంచ్లు ఏం జరుగుతుంది, ఎవరు వచ్చారు, ఏమన్నా థెఫ్టింగ్ జరుగుతుందా, లేదంటే వచ్చిన కస్టమర్స్కి మన వాళ్ళు ఏమన్నా ప్రాపర్గా రెస్పాండ్ అవ్వట్లేదా, లేదంటే వాళ్ళు అడిగినవి చూపించట్లేదా, లేదంటే పోనీ ఏమన్నా ఎవరన్నా వెళ్ళిపోయారా, లేదంటే వచ్చి ఎంతమంది ఎన్ని తీసుకున్నారు, అన్నీ ఎవ్రీథింగ్ is recorded. ఏదన్నా సస్పిషియస్గా కానీ ఏదన్నా డౌట్గా ఉంటే కనుక మాకు అది మళ్ళీ డైరెక్ట్ మాకు కూడా రాదు, నాకు అలేఖ్య కూడా రాదు. మధ్యలో మళ్ళీ మేనేజర్స్ ఉంటారు, వాళ్ళకి వెళ్తుంది. వాళ్ళు చూసుకొని వాళ్ళు రెక్టిఫై చెయ్యలేకపోతే అది ఏదైనా ఇష్యూ అయితే అప్పుడు అలేఖ్యకి వస్తుంది. అలేఖ్య వల్ల కూడా కాకపోతే అప్పుడు నాకు వస్తుంది.
అదనమాట.
అది ఒక హైరార్కీ అనేది కంపల్సరీగా ఉండాలి.
ఎక్కడున్నా సరే బ్యాక్గ్రౌండ్లో
ఎక్కడున్నా సరే మా ఫార్మేట్ ఇలానే ఉంటుంది, ప్రాసెస్ ఇలానే ఉంటుంది, ఉండాలి. ఎప్పుడైతే మనం ఒక బ్రాంచ్ 2 బ్రాంచ్ల వరకు అయితే ఓకే అండి, మనమే చూసుకోవచ్చు, సొంత వాళ్ళే కూర్చొని ఓనరే కూర్చొని చూసుకోవచ్చు. ఎప్పుడైతే మనం బిజినెస్ ఇంకా గ్రో చేయాలి, బ్రాంచెస్ పెంచాలి అన్నప్పుడు ప్రతి బ్రాంచ్లో మనం వెళ్ళి కూర్చోలేం కదా.
కూర్చోలేరు.
సో ఒక ఆర్గనైజ్డ్ అనేది అక్కడ మనం సెట్ చేయాలి, ఒక ఫార్మేట్, ఒక ప్రాసెస్ అనేది సెట్ చేయాలి. ఆ ప్రాసెస్లో సెట్ చేసిన ఇందులోనే వచ్చిన ఇవన్నీ సీసీ కెమెరా కానీ మేనేజర్స్ కానీ ఒక ఫార్మేట్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎవ్రీథింగ్ వస్తాయి.
ఇంత హార్డ్ వర్క్ ఉంటుంది, చాలా మందికి వీడియో హెల్ప్ అవుతుందండి.
మళ్ళీ ఎవ్రీ డే ఇప్పుడు స్టాక్ అయిపోతుండేది.
వెనక
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ కంచిపట్టు శారీస్ ఎల్లోలు అయిపోయినాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన నిజాంపేట బ్రాంచ్లో అయిపోయినాయి అనుకుందాం. ఇమ్మీడియట్గా వాళ్ళ ప్రతి బ్రాంచ్ వాళ్ళు కూడా మనకు చెప్తారన్నమాట, వాళ్ళ బ్రాంచ్‌కి ఒక గ్రూప్ ఉండిద్ది. ఆ గ్రూప్‌లో మాకు ఈ శారీస్ కావాలి, ఇవి ఇవి కావాలని చెప్తుంటారు. అవన్నీ మళ్ళీ బ్యాక్ ఎండ్ నుంచి దానికి ఒక టీమ్ ఉండిద్ది. వాళ్ళు పంపించేస్తుంటారు ఎప్పటికప్పుడు. ప్రతిరోజు కూడా ప్రతి బ్రాంచ్‌లో కూడా కొత్త స్టాక్ అనేది అప్డేట్ అవుతది. నేను ఇంత సీరియస్ విషయాలు చెప్తున్నప్పుడు మీరు ఇట్లాగే శారీస్ చూపించారనుకో, వాళ్ళ కాన్సంట్రేషన్ అంతా చీరల మీదకి వెళ్ళిద్ది తప్ప నేను చెప్పేది వినరు.
కాదు, మీరు చెప్పేదంతా మ్యాటర్ వింటూ ఉంటారు, ఇక్కడ శారీస్ చూస్తూ ఉంటారు.
అంతేనా?
అంటే ఒకసారి ఇంకా మిస్సమ్మలో ఈ చీరలు చూపించలేదనుకోండి, ఈ వీడియోలో ఎంత చెప్పినా.
అలా ఏం లేదు. ఇప్పుడు చాలామంది అంటే మీ ఛానల్‌కి గానీ, మా దానికి గానీ ఎలా అలవాటు అయిపోతదంటే జనాలందరికీ శారీస్ చూపించాలి వీళ్ళ దాంట్లో. లేదంటే ఇంకేదన్నా చూపించాలి సంథింగ్. మీరిప్పుడు ఏదన్నా వండారు, అది చూపించాలి. లేదంటే మేము శారీస్ చూపించాలి. ఇలా కాకుండా ఇప్పుడు చాలామంది కూర్చొని జస్ట్ ఇలా కూర్చొని చాలా విషయాల గురించి మాట్లాడుతుంటారు. వాళ్ళకి అదే సెట్ అయ్యిద్ది. అంటే సెట్ అయింది అంటే వాళ్ళు ఫస్ట్ నుంచి అదే ఫార్మాట్‌లో ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి అదే ఎక్స్‌పెక్ట్ చేస్తారు. కూర్చొని వాళ్ళు గంట మాట్లాడినా, 2 గంటలు మాట్లాడినా చూసేవాళ్ళు ఉన్నారు.
నిజం చెప్పనా అండి, ఇప్పుడు నేను అలాగే వచ్చి మొత్తం కంప్లీట్గా మేము శారీసే చూపిస్తాం. కానీ మనిద్దరం షాపుకి సంబంధించింది, అసలు మన వాళ్ళకి సంబంధించింది మనం మాట్లాడతాం కదా. శారీస్ చూపించిన దానికన్నా మన వాళ్ళు ఇదే ఎక్కువ ఇష్టపడతారు.
యాహ్!
అంటే ఫ్యాక్ట్ చెప్తారు నిజం.
లిటరల్లీ నాకు కూడా అదే ఇష్టం చెప్పాలంటే. టు బీ ఫ్రాంక్ నాకు కూడా అదే ఇష్టం. ఎందుకంటే శారీస్ అనేది మీరైనా చూపించొచ్చు, అలేఖ్యైనా చూపించొచ్చు. కానీ నాకు అంటే జనరల్‌గా మాట్లాడటం ఇష్టం.
అవును.
సో, మాట్లాడుతుంటే మాట్లాడే దాంట్లో కొంచెం వాల్యుయబుల్ విషయాలు మనం మాట్లాడాలి. ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడితే మీకు హెల్ప్ అయిద్దని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు మా దాంట్లో నేను చాలాసార్లు చెప్తుంటా. లేడీస్ బిజినెస్ స్టార్ట్ చేయండి. నేను సపోర్ట్ ఉంటాను. మీరు చెయ్యండి, చెయ్యండి, చేయండి అని చెప్తుంటా. సో, ఇలాంటి విషయాలు నేను చెప్తే డెఫినెట్‌గా ఎవరో నలుగురికి హెల్ప్ అయినా కానీ ఉపయోగమే కదా వాళ్ళకి. సో, అందుకని ఇప్పుడు శారీస్ చూపించడం అనేది చూస్తారు. కానీ ఈ మాటలు మాత్రం ఉపయోగపడేది మాత్రం డెఫినెట్‌గా మళ్ళీ ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి డెఫినెట్‌గా హెల్ప్ అవుతది. అది నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తది.
అండ్ ఇంకో థింగ్ ఏంటి అంటే దిలీప్ గారు మాట్లాడతారు కానీ కొన్ని థింగ్స్ నాతో మంచిగా షేర్ చేసుకుంటారు మీరు.
డెఫినెట్‌గా.
సో నేను అడిగినప్పుడు చెప్తారు.
<laughs>
అండ్ ఇంకో విషయము చాలా ప్రౌడ్గా అనిపించింది నాకు. తెలుసు అది దిలీప్ గారిని కొంచెం ఇబ్బంది పెడుతుంది అని తెలిసినా కూడా తప్పకుండా చేయాల్సి వచ్చింది. ఏంటి అంటే మొన్న నేను బనారస్కి చాలా షాప్స్కి వెళ్తాను రెగ్యులర్గా, ఇంకా నేను ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి వెళ్తూ ఉంటాను కదా. అక్కడ కూడా అంత పెద్ద షాప్ వాళ్ళు కూడా మీరు ఒకసారి దిలీప్ గారికి కాల్ చేసి కావాలి అంటే నన్ను అడగండి, ఒకసారి మాకు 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 అలా కాంటాక్ట్ పెంచండి అంటే నేను మీకు కాల్ చేశాను కదా.
మీరు మొన్న వెళ్ళినప్పుడా? ఆ!
ఆ టైంలో నేను వాళ్ళ ముందు నేను చేయనని చెప్పలేనండి.
ఆ! ఆ! అర్థమైందిలెండి.
కానీ ఇప్పుడు చేయను అని నేను వాళ్ళని అనలేను.
హ్మ్.
చేసినా మీకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, మీకు తెలుసు ఎక్కడ ఏం తీసుకోవాలో ఏంటి అని తెలుసు.
అవును. అవును. ఇక అది రిఫరెన్స్‌లు కామన్ అండి.
కానీ నాకు చాలా ప్రౌడ్గా అనిపించింది.
నాకు రోజు వస్తూనే ఉంటాయి.
అంటే మనమే వాళ్ళ దగ్గరికి ఇక్కడ నుండి నన్ను అక్కడ పిలిచి అంత పెద్ద షాప్స్ కాబట్టి చూపిస్తుంటే వాళ్ళు మనల్ని అడుగుతున్నారు కదా, మీరు ఒకసారి చెప్పండి, అందులో దిలీప్ గారు మీకు క్లోజ్ కదా, మీరు ఫ్రెండ్స్ కదా అని అడిగితే చేశాను కదా, 2-3 కాల్స్ చేశాను.
<chuckles> అవును. ఓకే. <chuckles> అవును. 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 అవును.
అండ్ ఇప్పుడు నేను ఎక్కడికైనా గోల్డ్ షాప్కి వెళ్ళినా సిల్వర్ షాప్స్కి వెళ్ళినా అడుగుతారు నన్ను.
హ్మ్. ఓకే. ఓహో! <chuckles>
అంటే ఇప్పుడు దిలీప్ గారు కొన్ని బల్క్లో ఇస్తూ ఉంటారు కదండి, మన దగ్గర ఉన్నాయి కొంచెం ఒకసారి చేసి అంటే అది వాళ్ళది కూడా ఏం తప్పు కాదు, వాళ్ళకి ఇద్దరికి అది మ్యూచువల్.
హ్మ్. బిజినెస్ అది.
యాహ్!
తప్పేం లేదు అందులో, తప్పేముంది? ఇప్పుడు మనం సిల్వర్ కాయిన్స్ ఇస్తాము. ఇలాంటివి డెఫినిట్‌గా వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి తీసుకోమని చెప్పొచ్చు.
అవును. అది జెన్యూన్ ఉంటే మీరు కూడా తీసుకుంటారు. సో, అట్లా మంచిగా అనిపిస్తుంది నాకు.
తప్పేం లేదు అందులో. హ్మ్.
అంటే వాళ్ళకి కూడా నమ్మకం కదండీ. అరే! దిలీప్ గారి దగ్గరికెళ్తే బావుంటుంది.
<chuckles>
అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది దిలీప్ గారు.
హ్మ్. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
కొన్ని కొన్ని సార్లు <laughs> చుట్టాలు వెళ్తుంటారు, ఫ్రెండ్స్ వెళ్తుంటారు. నాకు ఫోన్ చేసి ఒకసారి దిలీప్ గారికి చెప్పండి, డిస్కౌంట్ ఇమ్మని చెప్పండి, అట్లా కూడా అడుగుతూ ఉంటారు.
కామనే అయన్నీ. హ్మ్.
ఫస్ట్ కాల్ చేసి దిలీప్ గారు ఏమనుకోవద్దండి ప్లీజ్, కొంచెం డిస్కౌంట్ కావాలి అంటే, మామూలుగానే మీరు ఇచ్చేది తక్కువ, నాకే మీరు ఎంత డిస్కౌంట్ ఇస్తారండి నేను తీసుకుంటే చెప్పండి. మన ఫ్యామిలీలో అయినా కూడా మనం వేసేది 5%.
5 <chuckles> 5%.
సో అది కూడా ఇంకా తప్పదు అడిగాం కాబట్టి. అందులో ఇంకా మళ్ళీ కస్టమర్స్ వచ్చినా కూడా కొంచెం ఎక్కువ బిల్ చేసిన వాళ్ళు అడగకుండానే మీరు
ఎంతో కొంత మేము చేస్తాం. కొంచెం పెద్ద బిల్లులయిన వాళ్ళకి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వటమో, లేదంటే ఇట్లా తగ్గించడమో మేమే చేస్తాం అది. ఆటోమేటిక్‌గా. వాళ్ళు అడగాల్సిన పని కూడా ఉండదు. కొంతమంది అసలు అడగరు. ఇప్పుడు మొన్న ఒకళ్ళొచ్చారు డీజీపీ వాళ్ళు. ఏం అడగలా. వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 3.5 lakhs దాకా తీసుకున్నారు. ఏం అడగలా. మంచి బిల్ ఇచ్చాము, అయిపోయింది. లాస్ట్‌లో మేమే వాళ్ళకి గిఫ్టింగ్‌గా ఒకటి ఇచ్చామనమాట. సో, అట్లాగా చేస్తుంటాం. అంటే డీజీపీ అని కాదు, ఎవ్వరికైనా ఎవరు నార్మల్ వాళ్ళు ఎవ్వరొచ్చినా సరే అదైతే మా సైడ్ నుంచి ఉంటది డెఫినిట్‌గా. అది.
అండ్ ఇంకొక థింగ్ కూడా నేను అడగాలి మిమ్మల్ని, అంటే ఐదు మాట్లాడదాం వీడియోలో ఛాన్స్ ఇచ్చారు కాబట్టి అన్ని బయటకు వస్తున్నాయి అనమాట.
హ్మ్.
నేను మొన్న శకుంతలం ఫ్యాబ్రిక్స్కి వెళ్ళా వారణాసిలో.
ఆ!
అక్కడికి కూడా పోలీస్ ఫ్యామిలీ వచ్చి కూర్చున్నారు.
ఓకే.
ఏంటి స్వప్న ఇక్కడికి వచ్చారు, మరి దిలీప్ గారు ఏమన్నారా, అక్కడ పట్టుచీరలు ఉంటాయి ఇక్కడ ఉంటాయి, మీరు వాళ్ళు ఫ్రెండ్స్ కదా, వేరే వేరే షాప్స్కి వెళ్తే మీకు రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవా మిస్సమ్మ నుండి అని అంటే, మిస్సమ్మలో నాకు నచ్చేదే అది.
<laughs> హ్మ్. <laughs>
సో వాళ్ళ వీడియోలో కూడా వేరే వాళ్ళ పేరు చెప్పినా, వేరే వాళ్ళ వీడియోలో వాళ్ళ పేరు చెప్పినా నాకు అట్లాంటివి ఉండవు.
అస్సల మనకు అట్లాంటి ఫీలింగ్సే లేవు. ఇంకా I will be very happy for that. ఇప్పుడు సీ, నేను ఎట్లా చూస్తానంటే ఫార్మాట్, ఇప్పుడు మీది ఒక ఛానల్ సక్సెస్‌ఫుల్‌గా నడవాలి. మీరు ఓన్లీ మిస్సమ్మని చూపించినా, ఓన్లీ ఇంకెవరినో చూపించినా అది కుదరదు. ఫర్ ఎగ్జాంపుల్ ఓన్లీ మీరు వంటలే చూపించినా సెట్ అవ్వదు. ఎందుకంటే చాలామంది ఛానల్స్ వాళ్ళు ఇలా ఓన్లీ వంటలు చేసి, లేదంటే ఓన్లీ ఇంకేదో చేసి, ట్రావెలింగ్ చేసి ఇట్లాగా లేచిపోయినాయి ఛానల్స్ చాలా వరకు.
అవును,
ఏంటంటే అది జనాలు ఆ టేస్ట్ అనేది మారిపోతుంది everyday, day by day, వారంకి change అయిపోతుంది, నెలకి చేంజ్ అయిపోతుంది. మీరు ఎలా చేంజ్ అవుతున్నారో అలాగ డెఫినెట్‌గా ఇటువైపు ఉన్న మేము కూడా చేంజ్ అవ్వాలి.
అన్నీ కావాలి ఒక ఛానల్లో, కామెడీ ఉండాలి అండ్ అప్డేట్ అవ్వాలి.
అప్డేట్ అవ్వాలి. ఏదైనా కానీ మీ తగ్గట్టుగా అప్డేట్ అవ్వాలి. సీ, ఒకటి చెప్పనా, దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఛానల్స్ ఉన్నాయి, టీవీ ఛానల్స్. వీళ్ళందరూ ఎందుకు ఏసిందే వేస్తారు, ఇది ఏసిందే వేస్తారు, లేదంటే ఎందుకు మంచు విష్ణు విషయాలు, లేదంటే మొన్న ఏదో ఆ రేవ్ పార్టీ విషయాలు, లేదంటే మొన్న ఇంకేదో జరిగింది కదా, ఏది బాగా వైరల్ అయింది ఏదో అయింది కదా, పికిల్స్, ఈ పికిల్స్ ఇట్లాంటి వ్యవహారాలను ఎందుకు వేస్తారు ఛానల్స్ వాళ్ళు కూడా?
పికిల్స్.
ఆళ్ళకేమో సరదాగా అది వేయటం. వాళ్ళు అవి ఏస్తేనే జనాలు చూస్తున్నారు. సో, జనాల వల్ల వీళ్ళు ఇలా తయారయ్యారు.
అవును.
జనాలు చూస్తున్నారు కాబట్టి టీవీ ఛానెల్స్ వాళ్ళు కూడా మీ టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళు కూడా తయారవుతారన్నమాట. అలా అయ్యి అవ్వటమే తప్ప లేదంటే ఈ జర్నలిజం వాల్యూస్ ఇవన్నీ పోవటం ఏం కాదు. ఉన్నారు చాలా మంచోళ్ళు ఇంకా చేసేవాళ్ళు గానీ, ఇంకా ఎండ్ ఆఫ్ the day అది బిజినెస్ అయిపోయింది.
కానీ ఇది ఏమవుతుందంటే ఇప్పుడు 4 షాపులు చూపించడం వల్ల మెయిన్ మీకే బెనిఫిట్ అండి. ఎందుకంటే అంతకుముందు ఒక షాప్కి వెళ్తే దాని రేటు తెలిసేది.
యెస్.
ఇప్పుడు ఒక క్లిక్తోని అసలు ఎక్కడ ఏంటి ఆ క్వాలిటీ అన్నీ తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది.
మీరు 4 చూసి వెళ్ళొచ్చు.
ఎవ్రీథింగ్ is in హ్యాండ్స్ అంతే ఇప్పుడైతే మాత్రం. అండ్ మీరు కూడా చెయ్యాలి. మీరు ఇప్పుడు మీ ఛానల్ మీది మీరు అందరినీ కవర్ చేస్తేనే కదా మీకు కూడా రన్ అయ్యేది డెఫినెట్‌గా. అందుకే మా సైడ్ నుంచి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ కానీ, కండిషన్స్ కానీ ఇట్లాంటివి ఏమీ ఉండవు.
ఏమీ ఉండవు. అండ్ నేను కూడా అండి, ఎవరైతే ఇప్పుడు నేను డైరెక్ట్గా మీ దగ్గరకు వచ్చాను, మీ ఫేస్ చూపించి మీ పర్సన్ని పక్కన పెట్టుకొని నేను ప్రమోట్ చేస్తున్నా. ఆన్లైన్లో ఉన్నది ఆన్లైన్లో చెప్పండి, మేము మీకు జ్యువెలరీ పంపిస్తాము, మీకు ఈ ప్రోడక్ట్ పంపిస్తాము, మా పేరు చెప్పండి, నెంబర్ ఇవ్వండి అంటే నేను చెయ్యను.
ఆ! అవి చెయ్యరుగా మీరు. అవును. తెలుసు నాకు.
ఏదైనా సరే, ఏదైనా షాప్ అయినా
అంటే జెన్యూనిటీ అక్కడ ట్రస్ట్ అనేది ఉండాలి కదా! ఇప్పుడు మనకు చూపిచ్చారు అంటే ఇక్కడ స్టోర్ ఉంది, మనిషి ఉన్నాము, ఇయన్నీ ఒక ట్రస్ట్.
ఏదైనా చేశానంటే ఆ పర్సన్ని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడేలాగా నేను కూడా వాళ్ళు డైరెక్ట్గానే చేస్తాను, ఆన్లైన్ చేయను.
ఇప్పుడు మీరు చీరలు చూపియలేదని చెప్పి మాత్రం కామెంట్లు పెట్టమాకండి.
మంత్లీ
చీరల కన్నా కూడా ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. డెఫినెట్‌గా నా నా బాధ ఇందాక కూడా చెప్పాను. ఎవరికైనా లేడీస్‌కి బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్న వాళ్ళకి ఇది హెల్ప్ అవుతే వెరీ హ్యాపీ అనమాట నేను. అందుకని నేను స్పెషల్‌గా చెప్తున్నాను ఇవి.
ఎస్, మీరు స్టార్ట్ చేయండి, దిలీప్ గారు హెల్ప్ చేస్తారు.
సో,
అంతకుముందు 1 lakh minimum కొనాలి అన్నారు, కానీ ఇప్పుడు 50,000 కొన్నా కూడా మీకు రీటైల్గా వేరే ప్రైస్ ఉంటుంది అండ్ హోల్సేల్గా సపరేట్గా మీకు ప్రైస్ ఉంటుంది.
50,000కి వచ్చేసింది.
అంటే డెఫినెట్గా ఇప్పుడు మిస్సమ్మ ఛానల్లో కూడా మీరు అన్ని శారీస్ ఏం చూడరు. అంటే చాలామంది మీరు ఆల్రెడీ శారీ చూపించేశారు కదా మళ్ళీ రేటు తేడా వస్తుందంటే ఒక 5% వీడియోలో ఉంటాయండి నాకు తెలిసి.
హ్మ్.
ఎంత కుప్పలు కుప్పలు శారీస్ ఉంటాయంటే వీడియోలో చేసిన శారీస్ కాకుండా మీరు బయటికి తీసుకెళ్ళి మనకి బెనిఫిట్ కూడా చాలా ఉంటుంది.
అవును.
దాంట్లో మీరు మాట్లాడుకోవచ్చు. ఒకసారి వచ్చి సెట్ చేసేసుకుంటే తర్వాత మీకు డైరెక్ట్గా తీసుకోవచ్చు.
నాకు అంటే నేను మా దాంట్లో మొన్న ఒకసారి రీల్ కూడా వేశాను. మాకు కనీసం ఒక 50, 100 మెంబర్స్ లేడీస్ ఈ బిజినెస్ స్టార్ట్ చేసి అంటే మన వీడియోస్ చూసి వాళ్ళు కొంచెం ఇంట్రెస్టింగ్‌గా, ఇన్‌స్పైరింగ్‌గా అనిపించి వాళ్ళొచ్చి మనతో బిజినెస్ స్టార్ట్ చేసి వాళ్ళు చాలామంది షేర్ చేసుకున్నారు మాతో. మా లైఫ్ టర్న్ అయిపోయింది. మా మా లైఫ్‌లో ఒక ఇది ఒక మిస్సమ్మ ఒక పార్ట్, ఒక టర్నింగ్ పాయింట్ లైఫ్‌కి.
మిస్సమ్మ ఒక పాట అయిపోయింది.
ఇంతకుముందు ఏంటంటే కొంచెం ఏదైనా ఖర్చు పెట్టుకోవాలన్నా ఇంట్లో లేదంటే ఇంకేదన్నా అన్నా కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు దాన్ని మేము దాటి నెక్స్ట్ స్టెప్‌కి వచ్చాము అని వాళ్ళు చెప్తుంటే ఆ హ్యాపీనెస్ నాకే తెలుసు నిజంగా. తెలుసా?
అవును అవును, చాలా మంది చెప్పారు.
వాళ్ళ కళ్ళల్లో నేను చూశాను. నా కళ్ళల్లో మీరు చూడొచ్చు.
అవును, చాలా మంది నేను చూస్తుంటాను కదా దిలీప్ గారు వచ్చినప్పుడు వాళ్ళని.
అంత హ్యాపీగా అనిపించింది. అవును.
సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరైనా సరే ఫస్ట్ స్టార్టింగ్ దిలీప్ గారు కూడా చిన్నగానే స్టార్ట్ చేశారు, ఇంత పెద్దగా అవడానికి హార్డ్ వర్క్ చేశారు. కానీ స్టార్టింగే ఎవరు పెద్దగా చేయరు కాబట్టి చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి.
ఎవ్వరైనా అంతే.
అండ్ డెఫినెట్గా మనం హార్డ్ వర్క్ చేస్తే అది ఎక్కడికి పోదు, వస్తుంది. ఈ వీడియోలో మీకు చాలా విషయాలు తెలిసాయని నేను అనుకుంటున్నా. ఇంకొకటి ఏంటి అంటే, నిజంగా ఫస్ట్లో మాట్లాడుకున్నాం కదా, ఫారెన్లో ఇలా సీజన్కి రావాలి అంటే మీకు పెద్ద కమ్యూనిటీ ఉంటే కామెంట్ పెట్టండి, మీ డీటెయిల్స్ మాకు ఇవ్వండి. నేను స్క్రీన్ మీద మా మెయిల్ ఐడి కూడా ఇస్తాను. ఇస్తే మా టీం కానీ మిస్సమ్మ టీం కానీ మీకు కాంటాక్ట్ అవుతుంది. ఒకసారి మాట్లాడి దాని గురించి కూడా చేద్దాం.
యాక్చువల్గా అంటే
చేద్దాం దిలీప్ గారు.
ఆల్రెడీ చాలా మంది అడిగారండి. నేనే అవాయిడ్ చేశాను.
కానీ ఇప్పుడు సీరియస్గా మనం ఒక అయ్యాం.
ఇప్పుడు ఆ పాత వాళ్ళందరూ ఫీల్ అవుతారు కదా, మాకు ఇవ్వలేదు అప్పుడు.
ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కూడా అడుగుతారని, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కూడా అడుగుతారు, అప్పుడు మనం డిసైడ్ అవ్వలేదు కదా. సో కొంచెం మనం కూడా అప్డేట్ అవ్వాలన్నారుగా ఇందాక.
అవ్వాలండి.
యా, మేమైతే ప్లాన్ చేస్తున్నాం. అప్పుడు పాత వాళ్ళు అడిగిన వాళ్ళు ఇప్పుడు అడగొచ్చుగా.
అడుగుతారు ఆబ్వియస్లీ, వాళ్ళు కూడా మళ్ళీ కాంటాక్ట్ చేస్తారులే. కానీ సరే చూసి మనం షార్ట్ లిస్ట్ చేసుకోవచ్చు అప్పుడు ఎట్లాగా ఏంటనేది.
షార్ట్ లిస్ట్ చేసుకుందాం, వర్కౌట్ చేద్దాం.
అంటే డెఫినెట్గా ఇప్పుడు మేమే వచ్చేసి అక్కడ పెట్టేసే దానికన్నా అక్కడ ఉన్న వాళ్ళ సపోర్ట్తో మనం చేస్తే అది డెఫినెట్గా హెల్ప్ అవుతుంది.
అవును, వాళ్ళు ఉంటే మీరు మేము ఉన్నాం మీరు రండి అంటే కొత్త ప్లేస్ అంటే దేశం కానీ దేశంలో అకామిడేషన్ అయినా తెలియదు కదా.
ఇంకా తెలియదు కదా,
సో ట్రై చేస్తాం అట్లీస్ట్ ఒక 1 వీక్ అలా వచ్చి అలా చేయడానికి కొంచెం కొత్తగా
ట్రై చేద్దాం డెఫినెట్గా. మీరు అంటే నాకు ఉంది మైండ్లో, కానీ మనకి ఇక్కడే బ్రాంచులు ఈ వర్క్లు ఇవన్నీ సరిపోతున్నాయి కదా, మళ్ళీ అక్కడ దాకా వెళ్ళి మనం చేయగలమా? అండ్ that ఏంటంటే కంపల్సరీగా నేను రావాలి.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి. అవును, 1 వీక్ అండి, జస్ట్ మ్యాటర్ of.
నా 1 వీక్ అంటే మీకు తెలీదా?
I know I know I know, <laughs> but will see. ఒకసారి అసలు రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూద్దాం ఫస్ట్.
సరే డెఫినెట్గా ట్రై చేద్దాం. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలాగే ఎవరన్నా కాంటాక్ట్ చేయండి.
రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూద్దాం.
ఎట్లా చేయిస్తే బాగుంటుంది ఏంటనేది మీ సైడ్ నుంచి మీరు ఇన్పుట్స్ ఇస్తే మేము కూడా ప్లాన్ చేసుకుందాం దానికి తగ్గట్టుగా.
ఫ్రైడే మనది వీడియో రిలీజ్ అవుతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు షాప్లో ఉన్న ఆఫర్స్ ఏంటో చెప్పండి.
ఇప్పుడు ప్రెసెంట్ గ్రీన్ మ్యాంగో శారీస్ కొత్త కలెక్షన్స్ అన్నీ వచ్చినాయి. మైసూర్ క్రేప్స్ ఒకటి వచ్చినాయి. తర్వాత మనకి విక్టోరియా సిల్క్ వచ్చింది, బాందేజ్ శారీస్ వచ్చినాయి. వీటన్నిటి మీద కూడా గ్రీన్ మ్యాంగో వచ్చేటప్పటికి మనకి 25% డిస్కౌంట్ ఉంది. బాందేజ్ వాటి మీద 35% వరకు ఉంది. అండ్ మైసూర్ క్రేప్ కూడా అంతే 40% వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి. ఇట్లాగా వీటి మీద వరకు డిస్కౌంట్స్ వచ్చినాయి. ఇవి ఏంటంటే నేను అంటే ఇవి ఇప్పుడు నేను చెప్పిన పేర్లు స్టాండర్డ్ డిజైన్స్, డిజైన్స్ మారుతుంటాయి. అంటే ఫ్యాబ్రిక్ ఒకటే కానీ మైసూర్ క్రేప్ అన్నానంటే మైసూర్ క్రేప్లో మళ్ళీ కొత్త కొత్త కలెక్షన్స్ అనమాట. అలా బాందేజ్లో కొత్త కలెక్షన్స్, విక్టోరియా సిల్క్లో కొత్త కలెక్షన్స్ అలా వస్తుంటాయి. వీటన్నిటి మీద మళ్ళీ కొత్త కొత్త కలెక్షన్స్ మీద డిస్కౌంట్స్ ఉన్నాయి. కావాలి అన్న తప్పనిసరిగా మనకి దగ్గరలో ఉన్న బ్రాంచ్ని విజిట్ అవ్వండి. అండ్ కంచిపట్టు శారీస్ అయితే చెప్పేది ఏముంది, అది ఎవర్ గ్రీన్.
కంచిపట్టు శారీస్లో ఎప్పుడు స్పెషల్ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే సమ్మర్ కలెక్షన్, సమ్మర్ కలెక్షన్ అని ఎక్కడికి వెళ్ళినా మీకు కాటన్ కలెక్షన్ ఇప్పుడు ఎక్కువ ఉంటుంది. కానీ మిస్సమ్మలో మంచి ఫ్యాన్సీ కలెక్షన్. ఇప్పుడు సమ్మర్ అంటేనే ఫంక్షన్స్ ఎక్కువగా ఉంటాయి, మ్యారేజెస్, గృహప్రవేశాలు అవి ఉంటాయి కాబట్టి ఫ్యాన్సీ కలెక్షన్ అయితే అసలు కళ్ళు తిరిగే కలెక్షన్ అయితే ఉంది.
డెఫినెట్గా డిజైనర్ వేర్ మాత్రం సూపర్ అంటే సూపర్ శారీస్ వచ్చినాయి. పార్టీ వేర్, కాక్టైల్ పార్టీస్కి తప్పనిసరిగా మీరు బ్రైడల్స్ కానివ్వండి, పార్టీ అటెండీస్ కానివ్వండి, ఎవరైనా సరే తప్పనిసరిగా ఒకసారి చూడండి, మీరు రిగ్రెట్ అవ్వరు.
ఆ 2 శారీస్ కంచిపట్టు saris and designer wear saris అయితే దిలీప్ గారి దగ్గరుండి స్పెషల్గా సెలెక్ట్ చేసేవి. అవైతే అల్టిమేట్ కలెక్షన్ ఎప్పుడు ఉండేవి.
డెఫినెట్గా కలర్ కాంబినేషన్స్ మాత్రం మన దగ్గర యూనిక్గా ఉంటాయి.
ఎస్.
సో తప్పనిసరిగా బ్రాంచ్ని విజిట్ అయ్యి ఒకసారి చూడండి, మీరు డెఫినెట్గా రిగ్రెట్ మాత్రం అవ్వరు, ఇది మాత్రం రాసిస్తా.
సో మరి వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. దీని గురించి కామెంట్స్ పెట్టండి అండ్ దాని గురించి
ఇలాంటి టాపిక్స్ ఇంకేదైనా మాట్లాడదామంటే మీరు కామెంట్ పెట్టండి, నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం డెఫినెట్గా.
మేము మాట్లాడు అంటే ఆయన పెట్టినా పెట్టకుండా మాట్లాడుతాం కదా దిలీప్ గారు, అది కామన్ అనుకోండి.
<laughs> అట్లా అంటారా? అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బెట్టింగ్ యాప్స్ మీద మాట్లాడదాం, మా దాంట్లో చేద్దాం అనుకున్నా, బెట్టింగ్ యాప్స్ మీద చేద్దాం అనుకున్నా. తర్వాత ఇప్పుడు యంగ్స్టర్స్ ఎట్లా అయిపోయిందంటే ఈజీ మనీ లాగా అయిపోతుంది, లైక్ బెట్టింగ్ యాప్స్. తర్వాత బాగా టైం వేస్ట్ చేసేస్తున్నారు. ఈ రీల్స్ ఈ ఏళ్ళు అరిగేదాకా రీల్స్ వస్తూనే ఉన్నారు జనాలు. ఇప్పుడు మెయిన్గా అంటే కొంచెం పెద్దోళ్ళు అయిపోయిన వాళ్ళు చూస్తే వాళ్ళు టైం పాస్గా చూసుకోవచ్చు, యంగ్స్టర్స్ టైం వేస్ట్ చేసేస్తున్నారు. వీటి మీద మా దాంట్లో చేద్దాం అనుకున్నా వీడియో, ఫుల్ లెంత్ వీడియో మాట్లాడదాం.
కానీ మనమే పెడుతున్నాం కదా రీల్స్.
అదే అంటుంది, మనం చేసే వీడియోస్ అది ఒక నాలెడ్జ్ షేరింగ్, డెఫినెట్గా నాలెడ్జ్ షేరింగ్, అది హెల్ప్ అయ్యే వీడియోస్, సోది కాదు మనం చెప్పేది.
అవును.
ఇప్పుడు ఈ చీరలు ఉన్నాయి, ఇది ఇంత రేటుకి వస్తుంది లేదా అంత రేటుకి వస్తుంది అని చెప్పడం, లేదంటే ఈ ఐటెం ఉంది, ఇది కొత్త డిజైన్స్ అని చెప్తున్నాము.
అండ్ ఫ్యామిలీ వాల్యూస్,
కానీ ఫ్యామిలీ వాల్యూస్ డెఫినెట్గా. అంటే నేను అనేది ఈ సోది వీడియోలు <laughs> ఈ కొన్ని ఉంటాయి కదా, ఎంటర్టైన్మెంట్లు, ఓకే ఎంటర్టైన్మెంట్ కావాలి లైఫ్కి తప్పనిసరిగా, కానీ కొంచెం అదే అంటే ఓపెనింగ్ చెప్పాలంటే నెగిటివ్ వీడియోస్కి అట్రాక్షన్ ఎక్కువైపోతుంది.
పాటలు పాడుకుంటూ.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ పికిల్స్ అను, లేదంటే ఇప్పుడు మన మోహన్ బాబు గారి ఫ్యామిలీ గురించి ఇలాంటివి వస్తే వ్యూస్ ఎక్కడికో వెళ్ళిపోతాయి.
సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఫైనల్గా మేము చెప్పాల్సింది ఏంటి అంటే మిస్సమ్మ మాది కాదు మనది.
మాది కాదు మనది.
మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటామండి. Love you all, bye.